హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు దొండకాయ కొత్తిమీర కారం ఎలా చేయాలో చూద్దాం. మా పెరట్లో దొండకాయలతో మంచి రెసిపీ మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మొదటి నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, దొండకాయ కొత్తిమీర కారం ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా దొండకాయల్ని బాగా కడిగి కాయ సగం వరకు 4 చీలికలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసి కట్ చేసిన దొండకాయల్ని కొద్దిగా గోల్డెన్ కలర్లో అంటే గోధుమ రంగులోకి వచ్చేంత వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద కట్ట కొత్తిమీర క్లీన్ చేసి బాగా సన్నగా తరుక్కొని దానిలో మన కారానికి సరిపడేంత పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద 2 ఉల్లిపాయలు తరిగి మొత్తం కలిపి మెత్తగా మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కళాయిలో నూనె ఎక్కువగా ఉంటే ఆ నూనెని చల్లారిన తర్వాత వేరే పాత్రలోకి తీసేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు కళాయిలో ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసిన పేస్ట్ని మళ్ళీ స్టవ్ వెలిగించి ఆ కళాయిలో ఉన్న నూనెతో స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి నూనె వేడెక్కిన తర్వాత ఈ పేస్ట్ని వేసి ఒక్క 2 నిమిషాలు బాగా మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడేంత సాల్టు, కొద్దిగా పసుపు వేసి కలిపి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి దొండకాయలను కూడా ఈ పేస్ట్లో వేసేయాలి. ఇలా వేసి బాగా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు స్టవ్ ఫ్లేమ్ని, స్టవ్ మంటని సిమ్లో పెట్టి మూత పెట్టి దగ్గరికి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గటం వల్ల ఉప్పు కారం అనేది దొండకాయకి బాగా పట్టి తినేటప్పుడు కాయ కూడా చాలా రుచిగా ఉంటుంది. అలాగే దొండకాయకి కొత్తిమీర కారం అనేది ముద్ద దానికి పట్టేంత వరకు, అంటే అంటుకునే కాయకి ముద్ద అంటేంత వరకు, నూనె బయటికి కనిపించేంత వరకు చక్కగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మూత పెట్టి తీస్తూ కలుపుతూ దగ్గరికి అయ్యేంత వరకు ఇలా వేయించుకొని ఆఖరిలో ఇలా కలుపుతున్నప్పుడు మన కాయలు కాస్త పండిపోయిన కాయలు ఉన్నా కానీ పర్వాలేదండి, పడేయకుండా ఇలా చేసేసుకుంటే బాగుంటుంది. ఇలా అయిపోయిన తర్వాత కాస్త పల్లి నూనె, ఒరిజినల్ వేరుశెనగ పలుకుల నూనె ఉంటే అదైనా, లేదు అంటే కాస్త నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసి కలిపేసి సర్వింగ్ బౌల్లో తీసి వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకొని తినండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తిని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.